Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం మన ఛానల్లో సంక్రాంతి సందర్భంగా చెక్కలు ఎలా చేయాలో చూద్దామండి. ప్రీవియస్గా చక్రాలు ఎలా చేయాలో చూసాము. దానికి మీ అందరి నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. అలాగే ఈ వీడియో కూడా రావాలనుకుంటున్నాము. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడండి మేము చెక్కలు చేయడం కోసం అని చెప్పేసి ఓ 2 కిలోల బియ్య పిండి తీసుకుంటున్నామండి. దీనికోసం మేము బియ్యాన్ని ముందుగా మంచిగా కడిగి ఆరబోసి ఎండబెట్టి దాని తర్వాత బియ్య పిండి చేయించామండి. ఇలా బేసన్లోకి మనం పట్టించిన బియ్య పిండి అంతా వేస్తున్నామండి. ఇంకనండి ఇప్పుడు ఇదే బియ్య పిండిలో ఒక 4 చెంచాలు నెయ్యి వేసుకుంటున్నామండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే వెన్న కూడా వేసుకోవచ్చండి. మేము ప్రీవియస్ వీడియోలో చూపించినట్టు వెన్న లేకపోతే నెయ్యి, అది కూడా కుదరదు అనుకున్న వాళ్ళు నూనె వేసుకోవచ్చు. ఇగోనండి మేము ఇలా నెయ్యి వేసాం కదా, లేని వాళ్ళు కాగబెట్టిన నూనె లేకపోతే వెన్న వేసుకోండి. దాని తర్వాత మేము కొంచెం జీలకర్ర వేస్తున్నాము. ఇక్కడైతే మేము 4 స్పూన్స్ వేస్తున్నామండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక 4 చెంచాల ఉప్పు వేస్తున్నామండి. మీరు కూడా మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే 4 స్పూన్లు కారం వేస్తున్నామండి. ఇప్పుడు దీంట్లోనే పావు కిలో సాయి మినపప్పు వేస్తున్నామండి. ఇలా సాయి మినపప్పు వేయడం వల్ల ఎవరైనా తినొచ్చండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా, హెల్త్ కూడా చాలా మంచిది. అందుకని చెప్పేసి మేము ఇక్కడ సాయి మినపప్పు తీసుకున్నాము. మేము ఈ మినపప్పు ముందుగా ఒక గంట నానబెట్టుకున్నామండి. నానబెట్టుకుని దాని తర్వాత వేసాము. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు వేస్తున్నామండి. అలాగే దీంట్లోనే ఇప్పుడు కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేస్తున్నామండి. ఇలా కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మేము ఆల్రెడీ ప్రీవియస్గా ట్రై చేసి మీకు చెప్తున్నాము. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం పచ్చిమిరకాయల పేస్ట్ వేసుకోవాలండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఏంటంటే ముందుగా మేము కొన్ని పచ్చిమిరకాయలు వేస్తున్నామండి. మేము తీసుకున్న 2 కేజీల బియ్య పిండికి 15 పచ్చిమిరకాయలు వేస్తున్నాము. అలాగే కొంచెం అల్లం కూడా వేసుకుంటున్నామండి. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకొని దీంట్లో వేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి పట్టుకొచ్చుకుందామండి. ఇక అండి దీన్ని ఇలా మేము కొంచెం పేస్ట్లా చేసుకొని వచ్చాము. ఇంకా దీన్ని మనం ఇందాక ప్రిపేర్ చేసుకుంటున్న బియ్య పిండిలో వేసేద్దామండి. ఇకనండి ఇలా పేస్ట్ అంతా వేసిన తర్వాత ఇవి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుందామండి. ఇకనండి బాగా కలవడం కోసం అని చెప్పేసి ఇలా 2 హ్యాండ్స్ యూజ్ చేసి కలుపుకుంటే బాగా కలుస్తుందండి.
ఇగోనండి, ఇలా బాగా కలిపేసాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవచ్చండి. మనం లైట్ కొంచెం పిండి తీసుకొని చేతిలో వేసుకొని ఇప్పుడు మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోతే ఓకే, సరిపోకపోతే ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం వేసుకోవచ్చండి. మేము తీసుకున్న కొలతలకి మా టేస్ట్కి అయితే మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని సరిపోతే ఓకే, సరిపోకపోతే వేసుకోండి. ఇంక ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటా ఉందామండి. ఒకేసారి మాత్రం వేసుకోవద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటానే ఉండాలండి. ఇదిగోండి, ఇలా సరిపడినంత చిన్న చిన్నగా వాటర్ వేసుకొని ఇలా ఇప్పుడు ఒక ఉండలా అయ్యేటట్టు చేసుకుందామండి. ఇదిగోనండి, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవడం వల్ల పిండి జావగా అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండి మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో చూడాలంటే కొంచెం అలా మనం నొక్కి పట్టుకుంటే చూడండి, అలా లోపలికి మెత్తగా వెళ్తుంది కదా. అలా వెళ్తుంటే పిండి కరెక్ట్గా అయినట్టు. ఇంకా పిండి అయిపోయింది కదండి, మనం చెక్కలు చేయడానికి కోసం ఆయిల్ పెట్టుకోవచ్చు. ఇగోండి, ముందుగా ఇలా ఒక కళాయి తీసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుందామండి. ఇగోనండి, ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడెక్కేలోపు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఉండలు చేసుకుందామండి. ఇగోండి, ఇప్పుడు కొంచెం చిన్న పిండి తీసుకొని రౌండ్గా చేసుకుందామండి. చూసారు కదండి, ఇలా రౌండ్గా చేసుకుందాము ఉండలుగా. ఇంకోనండి, ఇలా కొన్ని ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాము. మీరు ఇలా చెక్కలు చేసుకునేటప్పుడు మీకు సాయంగా ఎవరైనా ఉంటే ఒకళ్ళు ఇలా ఉండలు చేసి చెక్కలు చేసేయచ్చు, ఇంకొకళ్ళు పొయ్యి దగ్గర ఉండి చూసుకోవచ్చండి. ఒకవేళ ఒకళ్ళే ఉంటే మొత్తం ఫస్ట్ ఉండలు చేసి పెట్టుకోండి, దాని తర్వాత చెక్కలు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కొన్ని ఉండలు చేసిన తర్వాత మన ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఇదిగోనండి, ఇంకా ఆయిల్ పూర్తిగా వేడెక్కలేదు, ఇంకొంచెం టైం ఉంది. సో అంతలోకి మనం చెక్కలను ఒత్తి పెట్టుకుందాము. ఇంకోనండి, ఇప్పుడు మనం చెక్కలు ఒత్తడం కోసం అని చెప్పేసి ఒక పూరీ ప్లస్ తీసుకున్నాము. ఒకవేళ మీ దగ్గర పూరీ ప్లస్ లేకపోతే 2 ప్లేట్లు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటికి బేస్ని కొంచెం ఆయిల్ రాస్తున్నామండి, అంటుకోకుండా ఉండడం కోసం అని చెప్పేసి. ఇంకోనండి, దాని తర్వాత ఒక కవర్ లాంటివి తీసుకున్నామండి. మేమైతే ఇక్కడ యూస్ చేసిన ఆయిల్ ప్యాకెట్నే పెట్టేసుకున్నాము. దాని మీద కొంచెం ఆయిల్ రాసేసి ఇలా ఉండబెట్టుకుందామండి. ఇంకా ఫ్రెష్ చేసుకోవచ్చు. అంతే అండి. ఇంక ఈ చెక్కని మనం పొయ్యి ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇదిగోండి, చెక్క వేసే ముందు ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో తెలియడం కోసం కొంచెం అలా పిండి వేస్తున్నామండి. అలా వేసిన తర్వాత ఇలా పైకి వచ్చిందంటే ఆయిల్ కాగినట్టే అండి. మనం మన చెక్కలను వేసేయచ్చు.
చూడండి, జాగ్రత్తగా వేసుకుందాము. అలానే కొన్ని చెక్కలు చేసుకొని దాంట్లో వేస్తూ ఉండాలండి, కొంచెం ఆ నూనెకి సరిపడినన్ని అలా తీసుకొని ఇంకా అన్నీ వేసుకుందామండి. చూడండి, ఇలా ఆయిల్ నిండుగా వేసుకొని ఈ చెక్కల్ని కాగేటట్టు చూసుకుందామండి. ఇదిగోనండి, ఆయిల్ కొంచెం బుడకలు తగ్గుతున్నాయి కదా, అలా అన్నప్పుడు కొంచెం ఒక సైడ్ కాలినట్టే రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకుందామండి. ఇదిగోనండి, ఇప్పుడు ఆల్మోస్ట్ అసలు ఆయిల్ బబుల్స్ అన్నీ తగ్గిపోయినాయి కదండి. ఇంకా అప్పుడు మన చెక్కలు అయిపోయినట్టే. ఇంక వీటిని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంతే అండి. ఇప్పుడు ఇంకో వాయి కూడా ఇలానే వేద్దాం. చూడండి, ఇలానే ఇంకా మొత్తం పిండి చేసేద్దామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈజీగా చేసే చెక్కలు రెడీ. చూసారు కదండి, ఎంతో ఈజీగా చాలా క్రిస్పీగా నుండి ఒకవేళ మనం పట్టుకున్నా ఇలా ఈజీగా అయిపోతుందండి. ఇలా ఉండే చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.